ఓ ఏంటమ్మా ఏం చేస్తున్నావు?
ఏం చేయలేదు, దోశలు వేస్తున్నాను breakfast.
సారీ మర్చిపోయాను, ఇవాళ friendship డే కదా, ఇది నీకోసం రోజు.
అబ్బా నిజంగా హ్యాపీ friendship డే.
అవును,
అలానే మన వైటీ family అందరికి కూడా పేరు పేరున హ్యాపీ friendship డే. ప్రతి ఒక్కరికి friends ఉంటారు, కాకపోతే the best friend అనేది ఒకరు ఇద్దరు ఉంటారు. మీ లైఫ్లో మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరో కామెంట్ చేయండి. ఈ రోజు మా సండే కదా, సో sundayspecial మా ఆయనకి ఇష్టమని చెప్పేసి బాలామృతం పిండి ఉంటుంది కదా, దాంతో కలిపేసి దోశ వేసాను. ఇంకా ఈరోజు స్పెషల్ ఏంటంటే చిట్టి ముత్యాల బిర్యానీ ఇంకా natukodieguru అయితే చేస్తాను. సో అన్ని కట్ చేసి పెట్టుకున్నాను. మా ఆయన క్రికెట్కి వెళ్ళి ఇప్పుడు వచ్చారనమాట. సో మొత్తానికి అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఈ రోజు మీ ఇంట్లో స్పెషల్ ఏంటో కూడా కామెంట్ చేయండి. మా రిషి కూడా మీ అందరికీ విషెస్ చెప్తుందంట. చెప్పేసి హ్యాపీ friendship డే చెప్పు.
Happy happy friendship day.
Happy friendship day. అత్తమ్మ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సరే చేసుకోండి.
వీడియోలో ఉంటే మామూలుగా ఉండవు. మేము breakfast తినేసరికి 11:30 అయిపోయింది. సో ఇప్పుడైతే నేను lunch ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను 11:30కి. ఈరోజు కొంచెం హెల్తీగా traditional cooking అయితే చేస్తున్నాను, claypotcooking. అదేంటో ఎప్పుడైనా నేను ఏదైనా స్టార్ట్ చేసేటప్పుడే మా ఆయన ఫోను టింగ్ టింగ్ అని మోగుతుంది, ఎప్పుడు సైలెంట్లో పెట్టుకోరు, చెప్తూనే ఉంటాను. ఇంకా గోల వదిలేయండి. అయితే క్లే పాట్లో కుక్ చేసేటప్పుడు డైరెక్ట్గా ఆయిల్ అనేది హీట్ చేయకూడదు. హీట్ చేసిన ఆయిల్ అయితే మట్టి కుండలో వేసుకోవాలి. సో నేనైతే ఇప్పుడు హీట్ చేసిన ఆయిల్ బిర్యానీ కోసం ఈ పాత్రలో కొంచెం వేసుకుంటున్నాను. అలానే చికెన్ కోసం ఈ మట్టి కుండలో కొంచెం వేసుకుంటున్నాను. ఒకేసారి కుక్ చేసేస్తున్నాను, ఎందుకంటే మట్టి కుండలో cooking అనేది చాలా స్లోగా అవుతుంది. సో రెండు కూడా నేను మేనేజ్ చేసుకోగలను. సో అందుకనే రెండు పాటలు ఒకేసారి పెట్టేశాను. బిర్యానీ మసాలా వేసుకుంటున్నాను. అయితే ఆయిల్ మరిగిపోయింది కదా, సో ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను ఈ కుండలో. సో మసాలా అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, ఒక 5-6 పచ్చిమిర్చి చీలికలు.
ఇందాక friendship డే చెప్పాను కదా నీకు, క్యాన్సిల్ ఇప్పుడు.
క్యాన్సిల్ ఏమైంది?
మరి ఇంత లేట్గా వంట చేస్తే ఇంకేం చెప్తా మరి?
లేట్గా నేను వంట చేయలేదయ్యా, నువ్వు లేట్గా తిరిగి వచ్చావు, అందువల్ల లేట్ అయింది. అర్థమైందా? నువ్వు లేట్గా వచ్చి నన్ను బ్లేమ్ చేయకు, మా సబ్స్క్రైబర్తో చెప్తాను.
ఈ పాటికి వంట చేస్తుంటావు తినేద్దాం అనుకున్నాను నేను.
తినేద్దాం అనుకున్నావు రెండు చేతులతో కదా. పోనీ రింగ్ లైట్ కొనిమ్మన్నాను, పోనీ అది కొనట్లేదు. అందరూ అంటున్నారు మీ ఆయన మీకు చాలా సపోర్ట్ చేసేస్తున్నారు కదా అని చెప్పేసి. నువ్వు పెట్టే కష్టం ఏమని చెప్పాలి? వీడియో తీయమంటే తీయవు, వీడియోకి ముందు 10 సార్లు బతిమలాడించుకుంటావు, వీడియో తర్వాత 10 సార్లు బతిమలాడించుకుంటావు. నా కష్టాలు పాపం వాళ్ళకి తెలియదు కదా, మీ ఆయన భలే సపోర్ట్ చేసేస్తున్నారే అని అంటున్నారు అందరూ. నిజం చెప్తున్నాను, మా ఆయన సపోర్ట్ చేస్తారు, కాకపోతే ముందు చాలా యుద్ధాలు జరుగుతాయి. సో మంచిగా ఫ్రై అవుతున్నప్పుడు కొన్ని పచ్చిమిర్చి చీలికలు, మంచిగా కలుపుకోవాలి. ఇంకా 1 మినిట్ మగ్గిపోతే ఈ తర్వాత చికెన్ వేసుకుంటే సరిపోతుంది. ఇది నాటుకోడి చికెన్ 1 వీక్ అవుతుంది తీసుకొచ్చి, మొన్న వర్షంలో వెళ్ళి మరీ తీసుకొచ్చాము. కేజీ వచ్చేసి 700. నార్మల్గా నాటుకోడి కోసిన తర్వాత పసుపు కొంచెం ఉప్పు వేసి మనం స్టోర్ చేసుకుంటే తొందరగా పాడవదండి, బాగానే ఉంటుంది. ఏంటి 1 వీక్ తర్వాత వండుతున్నారని చెప్పేసి కామెంట్స్ అయితే చేయొద్దు, ఎందుకంటే మేము ఉండేది ఇద్దరమే. 2 కేజీ చికెన్ అప్పుడప్పుడు అప్పుడప్పుడు వండుకోగా ఇదైతే మిగిలింది. సో అదైతే ఈరోజు కుక్ చేసేస్తున్నాను. ఇప్పుడైతే ఆనియన్స్ మంచిగా మగ్గాయి కదా, సో చికెన్ అయితే వేసేసుకుంటున్నాను. చికెన్ వేసుకున్న తర్వాత గరిటతో కంటే కుండ కాబట్టి మనం ఇలా మిక్స్ చేసుకుంటే మొత్తం చికెన్ అనేది మొత్తం ఉల్లిపాయ ఇవన్నీ కూడా పడతాయి. ఇలా పెట్టుకొని 5 మినిట్స్ అయితే మూత పెట్టుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఒక బాగా పండిన టమాటా ముక్కలు వేసుకోవాలి, కొన్ని మగ్గించుకోవాలి. నాకు టమోటాలు మగ్గడానికి 2 మినిట్స్ అయితే టైం పట్టింది. ఇప్పుడైతే ఇందులో 2 టేబుల్ స్పూన్లు ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇది పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా పచ్చివాసన అయితే పోయిందండి. ఇప్పుడైతే ఒక గుప్పుడు కొత్తిమీర, ఇంకా ఫ్రెష్గా తురుముకున్న పుదీనా, ఇవి రెండు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. సో ఇప్పుడు ఇందులో కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, half tablespoon biryani masala, half tablespoon garam masala, ఓ 2 table స్పూన్లు పెరుగు, ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ బాగా మగ్గనివ్వాలి. ఇవన్నీ అయిపోయిన తర్వాత నూనె అయితే మంచిగా పైకి తేలింది కదా, ఇప్పుడైతే ఒక హాఫ్ చెక్క నిమ్మరసం అయితే వేసుకోవాలి. సో ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకుంటున్నాను. మనం చేసేది ఈరోజు చిట్టి ముత్యాల బిర్యానీ కదా, సో నార్మల్ బిర్యానీకి దీనికి చాలా తేడాగా ఉంటుంది. ఈ రైస్ అనేది గంటన్నర ముందే మనం నానబెట్టుకోవాలి. అలానే వాష్ చేసేటప్పుడు కూడా ఎక్కువగా వాష్ చేయకూడదండి, దీని పాలిష్ అనేది పోతుంది. ఆల్రెడీ నేను ఒకసారి వాష్ చేసుకొని జస్ట్ వాటర్ అయితే కొలత వేసేసుకొని ఉంచేసుకున్నాను. ఇప్పుడు ఈ రైస్ని ఇందులో వేసేసుకోవడమే. సో దీనికి వాటర్ ఎలా అంటే ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర పడుతుందండి. కంపల్సరీ గంటన్నర అయితే నానబెట్టుకోవాలి, అప్పుడే మనకి రైస్ అనేది సరిగ్గా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఈ చిట్టి ముత్యాల రైస్ బయట స్టోర్లో దొరుకుతుందండి. కేజీ వచ్చేసి 120 రూపీస్. సో ఇప్పుడైతే ఈ రైస్ని ఒకసారి మసాలా అంతా మంచిగా పట్టేలా కలుపుకోవాలి. కలుపుకోవడం వల్ల మొత్తం మసాలా అనేది రైస్కి అయితే పడుతుంది. నేను ఆల్రెడీ బియ్యం నానబెట్టినప్పుడే రైస్ అనేది కొలతేసి వేసేసానండి. సో అదే వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. టేస్ట్కి సరిపడే సాల్ట్ వేసుకోవాలి.
మూత పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని మనం మూత పెట్టుకొని సిమ్లో కుక్ చేసుకోవడమే. ఎగ్జాక్ట్లీ ఒక 20 నుంచి 25 మినిట్స్ అయితే పడుతుంది. ఇదైతే ఇప్పుడు నేను పక్కన పెట్టేసి చికెన్ కర్రీ అయితే చూపిస్తాను. 15 మినిట్స్ అయిందండి. చికెన్ అయితే మంచిగా మగ్గిపోయింది. నేను మధ్యలో టమోటా ముక్కలు కూడా వేసాను, అవి కూడా మంచిగా మగ్గాయి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మళ్ళీ మొత్తం ముక్కకంతా పట్టేంత వరకు కలుపుకొని ఒక 5 మినిట్స్ అయితే మగ్గించుకోవాలి. అలా చేయడం వల్ల ఏంటంటే మొత్తం ముక్కకి అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టి పచ్చివాసన కూడా పోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల కారం, అది మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి, మేము కొంచెం ఎక్కువే తింటాము. టేస్ట్కి సరిపడే సాల్ట్, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, half table spoon garam masala, 1 table spoon chicken masala. ఇవన్నీ ఒకసారి ముక్కకి మసాలా పట్టేలాగా కలుపుకోవాలి. కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలండి, లేకపోతే కుండ అనేది పగిలిపోద్ది. సో కొంచెం స్లోగా అయితే కలుపుకోండి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో సరిపడే వాటర్ వేసుకొని ఒక 5 నుంచి 10 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలండి. ఇది లేత కోడి, సో ఎక్కువ కుక్ చేసుకుంటే దీంట్లో ఉన్న యాక్చువల్లీ నాటుకోళ్ళలో 2 రకాలు ఉంటాయండి. ఒకటి లేత మాంసం, ఒకటి బాగా ముదిరిన మాంసం అనమాట. మేము తీసుకొచ్చింది లేత మాంసం. దీన్ని ఎక్కువ కుక్ చేయకూడదండి. ఎక్కువ కుక్ చేస్తే దీనిలో ఉన్న న్యాచురాలిటీ పోతుందంట. సో అందుకని చెప్పేసి తక్కువ టైమే కుక్ చేయాలి. ఇప్పుడైతే నేను 1 గ్లాస్ వరకు వాటర్ వేసుకొని మొత్తం కలుపుకొని ఒక 5 to 10 minutes అయితే కుక్ చేసుకుంటే సరిపోతుందండి. మట్టి ఫ్లేవర్ కదా, మట్టి కుండలో వండుతూ ఉంటే ఆ ఫ్లేవర్ అయితే చాలా బాగా తెలుస్తుంది. ఇప్పుడైతే లిడ్ క్లోజ్ చేసుకొని సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. ఎగ్జాక్ట్లీ 15 మినిట్స్ అయితే పడుతుంది. ఇంకా దీన్ని జోలికైతే మనం పోనక్కర్లేదు. ఇంతవరకు చేసిన మన చిట్టి ముత్యాల బిర్యానీ ఏ స్టేజ్కి వచ్చిందో చూపిస్తాను రండి. ఇదైతే ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. వావ్, ఎపీరియన్స్ వచ్చేసి చాలా బాగుంది. ఫోన్లో ఇంకా లైట్గా పడుతుంది, కానీ బయట కలర్ అయితే చాలా బాగుంది. ఇంకొంచెం కుక్ అవ్వాలి. ఒక 5 మినిట్స్ అయితే లిడ్ క్లోజ్ చేసేస్తాను. ఎగ్జాక్ట్లీ 15 మినిట్స్ అయితే కుక్ అయిందండి. రెండు చూపిస్తాను, చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. కొంచెం గ్రేవీగానే దింపుకుంటున్నానండి. cooking అయితే చాలా అంటే చాలా బాగా అయింది. ఇంకా బిర్యానీలోకి ఇదైతే చేసుకున్నానండి, పెరుగు పచ్చడి, ఇంకా సలాడ్, చిట్టి ముత్యాల పులావ్. భలే ఉంది కదా పర్ఫెక్ట్గా. టైం అయితే 1:30 అయిందండి. ఇప్పుడైతే మా ఆయనకి ఫస్ట్ మా ఆయనకే పెడుతున్నాను. మా ఆయన టేస్ట్ చేసి జెన్యూన్ రివ్యూ అయితే ఇస్తారు. సో అందుకనే మా ఆయనకే పెట్టి రివ్యూ అయితే మీకు వినిపిస్తాను అనమాట.
ఫ్లేవర్ మాత్రం చాలా అంటే <laughs> మంచి ఫ్లేవర్ వస్తుంది. చికెన్ కూడా ఎంత బాగా కుక్ అయిందో, ఇదిగో చికెన్ కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది. సో ఇప్పుడు ఫస్ట్ మా ఆయనకే. వేడి వేడిగా ఉంది, తినేసే అమ్మా. రివ్యూ ఇచ్చేసే మన సబ్స్క్రైబర్స్కి, జెన్యున్గా ఇవ్వు. ఎలా ఉంది బిర్యానీ?
చాలా బాగుంది.
అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయా? సారీ, బిర్యానీ అని ఫ్లోలో వచ్చేస్తుంది. పులావ్ పులావ్, చిట్టి ముత్యాల పులావ్. చికెన్ కూడా టేస్ట్ చేయి. నాటుకోడి నీ ఫేవరెట్ కదా?
ఫేవరెట్.
చికెన్ టేస్ట్ చేసావా? ఎలా ఉంది? 1 వీక్ అయినా సరే ఏమీ అంత టేస్ట్ ఏం పాడవలేదు కదా, బాగానే ఉంది కదా?
బాగానే ఉంది.
సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు మరి. ప్లీజ్ do follow చెప్పు. తిన్నాను తప్ప ఇంకేం చెప్పవా? నీ తిని నీకు చేతికొచ్చేస్తే ఇంకేం పట్టించుకోవా? అదండి పరిస్థితి. రెండు ఐటమ్స్ కూడా ఫుల్ హిట్ అనమాట.